Jagan mohan reddy వ్యక్తిత్వ హననం కొనసాగుతూనే ఉంది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసి ఆ పనిచేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి the great అన్న వాళ్ళే ఆ తర్వాత అక్కడ స్థానాలు కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీదే ఎదురు తిరుగుతూ ఉన్నారు. LV Subramanyam కావచ్చు, PV Ramesh కావచ్చు, ఏపీ మద్య విమోచన ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేసిన లక్ష్మణ్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా ఒక రింగులా మారారా అన్న అభిప్రాయం అయితే తప్పకుండా కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా ఆయన్ని కంప్లీట్గా పూర్తిగా ఒక శాశ్వతంగా ఒక విలన్గా చిత్రీకరించే ప్రక్రియ అయితే వ్యూహాత్మకంగా అందరూ మాట్లాడుకొని మరీ చేస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఆ మధ్య LV Subramanyam చెప్పారు, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎత్తేసి అక్కడ రాజధాని కడదామని జగన్మోహన్ రెడ్డి అన్నారు నాతో అని. ఆ తర్వాత LV Subramanyam తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. సిఎస్గా కూడా పనిచేశారు కదా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఆ మాట మీతో అని ఉంటే, సిఎస్గా పనిచేసినప్పుడు ఎప్పుడు తొలి రోజుల్లో అని ఉంటే ప్రజల్ని హెచ్చరించాలి కదా, కనీసం మీడియాకైనా సమాచారం ఇవ్వాలి కదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎత్తేయడానికి జగన్మోహన్ రెడ్డి కుట్ర చేస్తున్నారని చెప్పాలి కదా. 5 ఏళ్లలో ఏ రోజు చెప్పని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోల్పోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత చెబుతూ ఉన్నారంటే ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి అబండాలు వేసినా ఇంకేం చేయలేరు అన్న ఉద్దేశంతోనే కదా అన్నది ఒక విమర్శ వస్తే LV Subramanyam నుండి సమాధానం లేదు. ఈయనకి జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఎందుకంటే అప్పట్లో సిఎస్ పదవి అనేది హఠాత్తు ఊడిపోయింది. ఎందుకు బదిలీ చేశారు జగన్మోహన్ రెడ్డి అనేది అది వేరే కారణం, అది కూడా దాన్ని చర్చించవచ్చు ఇంకోసారి. ఈరోజు PV Ramesh వచ్చారు తెరపైకి. ఆయన జన చైతన్య వేదిక లక్ష్మణ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక సమావేశానికి వెళ్ళారు. ఈ లక్ష్మణ్ రెడ్డి ఎవరు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఏపీ మద్యపాన విమోచన కమిటీ ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేసిన లక్ష్మణ్ రెడ్డి ఆయన. ఆ తర్వాత పొడిగింపు లేకపోవడంతో ఆయన కూడా అవతలి పక్షంలో చేరిపోయి జగన్మోహన్ రెడ్డి మీద మేధావుల రౌండ్ టేబుల్ సమావేశాలను పెడుతూ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఈ లక్ష్మణ్ రెడ్డి ఏర్పాటు చేసిన సమావేశంలోనే ఒక మీటింగ్లోనే పాల్గొన్న PV Ramesh Jaganmohan Reddy ఎలాంటి వ్యక్తి అని అంటూ పరిశ్రమలపైన రివ్యూ చేద్దామంటే పరిశ్రమలపైన రివ్యూ చేస్తే ఏమన్నా ఓట్లు వస్తాయా అని అన్నారంటూ మాట్లాడారు. ఇది చూడండి, PV Ramesh 2020 నవంబర్ వరకు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేశారు. పైగా ఆయన పదవి విరమణ చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఒక పదవి ఇచ్చేసి 2020 వరకు పెట్టుకున్నారు, నవంబర్ వరకు. మరి అంత అప్పుడే అలా అని ఉంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే పరిశ్రమల మీద రివ్యూ చేస్తే ఓట్లు వస్తాయని చెప్పి ఉంటే 2020 ముందు చెప్పి ఉంటే మరి ఇన్ని రోజులు ఏం చేశారా? ఒక సీనియర్ ఐపీఎస్ అయ్యి ఉండి, ఐఏఎస్ అయ్యి ఉండి, ఐఏఎస్ అధికారి అయ్యి ఉండి ఇంత బాధ్యత కలిగిన వ్యక్తిగా మాట్లాడుతున్న వాళ్ళు మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఈ విషయం వెంటనే బయటకు చెప్పి ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా పద్ధతి మార్చుకునే వాళ్ళేమో కదా. నిజంగా అలా అని ఉంటే అనలే, పరిశ్రమ మీద రివ్యూ చేస్తే ఓట్లు వస్తాయా అని జగన్మోహన్ రెడ్డి అన్నారని చెప్పి ఈ రోజు మాట్లాడుతున్నారు. మొన్న రాధాకృష్ణ, abn radhakrishna కూడా ఇదే రాశారు. ఒక శాఖ పైన సమీక్ష నిర్వహిద్దామంటే ఆ సమీక్ష మీద, ఆ శాఖ మీద సమీక్ష నిర్వహిస్తే ఓట్లు వస్తాయా నోట్లు వస్తాయా అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అంటే వీళ్ళు ముగ్గురు LV Subramanyam, PV Ramesh, abn radhakrishna వీళ్ళంతా చేస్తున్న ఆరోపణలన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అంటే jagan mohan reddy మీద ఒక తుడుచుకోలేని ఒక ముద్ర వేసేయాలి, ఇతను అభివృద్ధి నిరోధకుడు, కేవలం ఓట్ల కోసం పదవి కోసమే రాజకీయాలు చేశారు అన్న ఒక ఇంప్రెషన్ కలిగించడానికి ఒక పద్ధతి ప్రకారం ఈ ప్రచారం చేస్తూ ఉన్నట్టుగా ఉన్నారు. PV Ramesh ఇంతకాలం ఎందుకు చెప్పలేదు? ఒక బాధ్యతాయుతమైన అధికారి అయి ఉండి, ఒక సీనియర్ సిటిజన్ అయి ఉండి ఇంత బాధ్యత లేకుండా అధికారం పోయిన తర్వాత jagan mohan reddy మీద ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతటితో ఆగలేదు. వాలంటీర్ వ్యవస్థ పైన, గ్రామ సచివాలయ వ్యవస్థ పైన కూడా PV Ramesh తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లందరినీ వైసీపీ వాళ్ళని పెట్టుకున్నారని చెప్పారు. ఆ వాలంటీర్ల వ్యవస్థ అంతా వైసీపీ వాళ్ళే అంటే వైసీపీ ఈరోజు ఇంత దారుణంగా ఓడిపోయేది కాదు. వాలంటీర్ వ్యవస్థ కూడా అందులో పాత్ర ఉంది, అది పక్కన పెడదాం. గ్రామ సచివాలయ వ్యవస్థ ఎగ్జామ్స్ పెట్టి గవర్నమెంట్ ఎగ్జామ్స్ పెట్టి మరీ ఎంపిక చేస్తే శాశ్వత ఉద్యోగాలు, అదంతా ఒక ఫ్యూడల్ వ్యవస్థను బలోపేతం చేసుకునేందుకు jagan mohan reddy గ్రామ సచివాలయ వ్యవస్థ ఇచ్చారు. ప్రతి సచివాలయంలో 12 నుంచి 13 మందిని పెట్టారు. వాళ్ళంతా ఒక నిఘా వ్యవస్థలాగా చేశారంటూ ఇంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు. ఒక శాశ్వత ప్రభుత్వ శాశ్వత ఉద్యోగుల్ని పట్టుకొని ఫ్యూడల్ వ్యవస్థలో వాళ్ళు భాగం అని చెప్తున్నారంటే ఇప్పుడు గ్రామ సచివాలయ ఉద్యోగులు స్పందించాలి. ఇంతవరకు గ్రామ సచివాలయ వ్యవస్థ మీద ఏ ఊర్లో అయినా సరే ఎవడైనా వచ్చి ఇగో ఈ వ్యవస్థ వల్ల మాకు నష్టం జరిగింది, ఈ వ్యవస్థ బాగోలేదని ఎవరైనా చెప్పారా? అంతకుముందు ఈ వ్యవస్థ రాకముందు సామాన్యులు, రైతులు, ప్రజలంతా మండల కేంద్రానికో జిల్లా కేంద్రానికో వెళ్ళి అక్కడ ఆఫీసర్లు వచ్చే వరకు బయట కూర్చొని వారాల తరబడి ఒక చిన్న సమస్య మీద వారాల తరబడి తిరిగేవాళ్ళు. కానీ గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళ గ్రామంలోనే ఎప్పుడైనా సరే వెళ్ళి వాళ్ళ ఎంత పెద్ద సమస్య అయినా దాదాపు అన్ని సమస్యల్ని అక్కడే పరిష్కరించేలాగా ఒక వ్యవస్థను తెస్తే అది పివి రమేష్కి ఒక ఫ్యూడల్ వ్యవస్థలా కనపడుతుంది. అంటే మరి ఎలా వీళ్ళంతా ఐఏఎస్లుగా పనిచేశారో ఆలోచించాలి. jagan mohan reddy అధికారులను తన ఒక బానిసల్లా అనుకునేవారైనా, నేను ఒక రాజ్యం వెళ్తున్నాను, ఇది రాచరిక వ్యవస్థ, అధికారులంతా బానిసలు అనుకునే వాళ్ళని కూడా PV Ramesh చెప్పారు. PV Ramesh మొదట్లోనే రిటైర్ అయ్యారు, 2019లోనే రిటైర్ అయ్యారు. ఆ తర్వాత 2020 వరకు సీఎంఓలో చేశారు, కొన్ని శాఖలకి చేశారు ఈయన. మరి jagan mohan reddy నిజంగా అందరినీ బానిసల్లా చూస్తూ ఉంటే బయటికి రావాలి కదా, ఎందుకు అక్కడే ఉన్నారు PV Ramesh? ఆ విషయాన్ని తర్వాత అయినా చెప్పాలి కదా, ఇలా బానిసల్లా చూస్తున్నారని. ఏ అధికారంలో ఉన్న పార్టీ తప్పులు చేస్తే చెప్పకూడదా? ఆ మాత్రం ధైర్యం లేదా? నిజంగా jagan mohan reddy అలా ట్రీట్ చేస్తూ ఉంటే, అలా మాట్లాడుతూ ఉంటే చెప్పాలి కదా. ఒక ఐఏఎస్ అయి ఉండి రిటైర్ అయిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి పింఛన్లు తీసుకుంటున్నప్పుడు ఆ మాత్రం బాధ్యత ఉండదా? నిజంగానే ఒకవేళ అలాంటివి జరుగుతూ ఉంటే ప్రజల్ని హెచ్చరించాలి కదా, మీడియాను అప్రమత్తం చేయాలి కదా. ఏమీ చేయలే, LV Subramanyam చేయలే, PV Ramesh చేయలే. ఇప్పుడు మాత్రం అధికారం పోయిన తర్వాత దొరికిన రాయల్లో విశ్రమం మొదలుపెట్టారు. మరో విషయం కూడా చెప్పారు, కొరియన్ కంపెనీలు 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టేకొస్తే jagan mohan reddy కాలుష్యం అంటూ వాటిని రాకను అంగీకరించలేదని చెప్పారు. నిజంగానే 1,00,000 కోట్ల పెట్టుబడుల్ని jagan mohan reddy తరిమేస్తూ ఉంటే పత్రికల్లో పతాక స్థాయిలో వచ్చేటు కదా కథనాలు, ఎందుకు రాలేదు? పివి రమేష్కు తెలిసిన వ్యవహారం పత్రికలు తెలియకుండా ఉంటుందా? మరి ఆ రోజు ఎందుకు హెచ్చరించలేదు? అది ఒకటి. కాలుష్యం పేరుతో పరిశ్రమలు రాకుండా అడ్డుకున్నారంటున్నారు.
పవన్ కళ్యాణ్ మొన్న అంటున్నారు, ఏమంటున్నారు, పర్యావరణ శాఖ మంత్రి కూడా పవన్ కళ్యాణ్, పంచాయతీరాజ్తో పాటు పర్యావరణ శాఖ మంత్రి కూడా, రాష్ట్రంలో పర్యావరణానికి హాని కలిగించని పరిశ్రమలు మేము ప్రోత్సహిస్తామని చెప్తున్నారు. అంతకుముందు యనమల రామకృష్ణుడు దివీస్ ఫ్యాక్టరీని ఎత్తేయాలి, పక్కన పెట్టాలి ఎక్కడి నుండి అని చెప్పి డిమాండ్ చేశారు. అనేక రాష్ట్రాలు పోటీ పడితే ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం బల్క్ డ్రగ్ పార్కునిచ్చింది. దానికి వ్యతిరేకంగా ఏకంగా యనమల రామకృష్ణుడు టీడీపీ నేత, మాజీ మంత్రి, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి ఏపీకి బల్క్ డ్రగ్ పార్క్ ఇవ్వకూడదు, ఎత్తేయాలి, మాకు ఇవ్వద్దండి అంటూ లేఖ రాశారు. దాన్ని మాకు ఇవ్వండి అంటూ కేటీఆర్ వెంటబడ్డాడు కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకు యనమల రామకృష్ణుడు రాశారు అంటే కాలుష్యం ఉంటుంది ఇక్కడ కాబట్టి వాటిని ఎత్తేయాలని చెప్పారు. వాళ్ళేమో అలా మాట్లాడారు, లేఖలు రాశారు సొంతంగా, వద్దు ఇవన్నీ పార్కులు వద్దు, ఇవి కంపెనీలు వద్దు అని. అప్పుడు మాత్రం ఏ అధికారి వీళ్ళంతా ఎవరు మాట్లాడలే. ఇప్పుడు కొరియన్ కంపెనీలు వస్తే 1,00,000 కోట్లు పెట్టుబడులు పెడతామంటే jagan mohan reddy తరిమేశారంటూ ఒక మాట చెప్పేస్తున్నారు. ఇది నిజాలా అబద్ధాలా అని ప్రూవ్ చేయడమేం కాదు. పత్రికల్లో మీడియాలో అయితే PV Ramesh చెప్పారు, ఇంత ఘోరంగా jagan mohan reddy చేశారంట అని చెప్పి ఒక శాంటిటీని ఆ వ్యాఖ్యలకి ఆపాదించి ప్రచురించి ప్రజల్లో బదనాం చేయాలి ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష నాయకుడిని అన్నది ఈ ఎజెండా. PV Ramesh ఏదైనా మాట్లాడితే ఆ రోజు మాట్లాడి ఉండాలి సార్, నిజాయితీ ఉన్న వాళ్ళైతే. లేదు మేము ఆ రోజు భయపడ్డాం, మేము పిరిగి వాళ్ళం, ఇప్పుడు ధైర్యం వచ్చింది అంటే ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేం, ప్రూవ్ లేకుండా. ఇప్పుడు jagan mohan reddy వచ్చి చెప్పుకోలేరు నేనేం అలా అనలేదు PV Ramesh దగ్గర అని. కాబట్టి మనం ఏం చేసినా సరే ప్రచురించే మీడియా ఉంది, ప్రసారం చేసే మీడియా ఉందని. ఆ రోజే దమ్మున్న వాళ్ళైతే, నిజాయితీ ఉన్న వాళ్ళైతే ఆ రోజే jagan mohan reddy అన్నప్పుడు మరుసటి రోజు ఆ వారంలోనో ఆ నెలలోనే చెప్పాల్సింది. 4-5 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత బయటకు వచ్చి ఒకరేమో విశాఖ స్టీల్ ప్లాంట్ ఎత్తేద్దామన్నారు అని చెప్తారు, ఒకరు పరిశ్రమల మీద రివ్యూ చేస్తే డబ్బులు వస్తాయా ఓట్లు వస్తాయా అని jagan mohan reddy అన్నారంటారు. మరి ఏమనాలి వీళ్ళని? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అప్లైలో లేకపోయినప్పటికీ కూడా అప్లైలో ఉందని చెప్పి ట్వీట్ పెట్టిన ఐఏఎస్ అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి ఈయన PV Ramesh ఈరోజు నిజాయితీగా మాట్లాడుతున్నారు. నిజాయితీకి నిలువెత్తు బొమ్మల్లాగా తయారైపోయారు. ఆ రోజే చెప్పిట్టే కాస్త ప్రజలు కూడా నమ్మేవాళ్ళు. ఈరోజు jagan mohan reddy ఓడిపోయారు కాబట్టి ఏమన్నారు మనల్ని, ఏం మాట్లాడినా అన్నట్టుగా వ్యవహారం నడుస్తుంది.